Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నేను మైథిలిని కరాటేలో స్టార్ట్ చేశాను. ఇది ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ముందు చెప్పాను. సో దానికోసం మొత్తం ప్రాసెస్ అంతా చెప్తూ ఉంటాను. బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తూ ఉండండి. తను టోర్నమెంట్కి వెళ్తుంది ఫస్ట్ టైము, అందుకని ఒకసారి బాబా గుడిలోనే కనుక ఒకసారి బాబా గారిని దండం పెట్టుకొని వెళ్దాము అనేసి అన్నాను అనమాట. ఇక్కడ వాళ్ళ టీం అంతా రెడీ అవుతున్నారు. రోజు కూడా బాబా గుడిలోనే ఉంటుంది. వాళ్ళకి మార్నింగ్ 6 నుంచి 7:30 వరకు ఉంటుంది. అండ్ నాకు ఇది కొంచెం దగ్గర అనమాట. తను ఒక్కడితే నడుచుకుంటూ వెళ్ళి తను ఒక్కడితే వచ్చేస్తుంది. అందుకని నేను జాయిన్ చేశాను. ఒక ఫిట్నెస్ అనేటటువంటిది ఉండాలి వాళ్ళకి. ఈ కాలంలో ఖచ్చితంగా ఒక మెంటల్ ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ మెంటల్ ఫిట్నెస్ కోసం నేను వేరే జాయిన్ చేశాను, అబాకస్ అని. ఫిజికల్ ఫిట్నెస్ కోసం అనేసి కరాటే నాకు అందుబాటులో ఉందని జాయిన్ చేశాను. ప్లస్ ఇది సెల్ఫ్ ప్రొటెక్షన్ కూడా అవుతుంది. దీనివల్ల వాళ్ళకి వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ లాగా చేసుకోగలుగుతారు కనుక నేను ఇక్కడ దానిలో జాయిన్ చేయడం అనేది జరిగింది. దీనికి ఫస్ట్ వచ్చేసి 2500 తీసుకున్నారు. డ్రెస్ ప్లస్ బ్యాగ్ ఇస్తారు మనకి. అండ్ ఎవ్రీ బెల్ట్కి 1000 రూపీస్ అవుతుంది charge. And every month 1000 rupees fee అనమాట. ఇలా మధ్య మధ్యలో టోర్నమెంట్స్ అనేవి జరుగుతుంటాయి. సో వేరే ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేసినందుకు పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అండ్ వాళ్ళకి మెడల్ లాంటిది వస్తుంది. అందరికీ ఒకే మెడల్ రావాలని లేదండి. కొంతమందికి గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ ఇలా మూడు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయన్నమాట. ఫస్ట్ టైం మైథిలికి వచ్చేసి ఇలా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ అండ్ బ్రాంజ్ మెడల్ వచ్చింది. సెకండ్ టైం మాత్రం బ్రాంజ్ మెడలే వచ్చింది. ఇంకో దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసింది అండ్ ఎల్లో కలర్ బెల్ట్ మారిందనమాట మైథిలికి కూడాను. సో దాని సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఇలా బెల్ట్ చేంజ్ సర్టిఫికేట్ కూడా వస్తాయన్నమాట. ఇలా మనకి ప్రాసెస్ అనేది ఉంటుంది. సో నేను మీకు ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితేను ఈ పిల్లలందరూ కూడా ఆ రోజు టోర్నమెంట్లో, ఇవి డిఫరెంట్ టోర్నమెంట్స్, రెండు టోర్నమెంట్స్లో ఉంటాయి. సో రెండు టోర్నమెంట్స్లో గెలుచుకున్నటువంటి మెడల్స్, కప్స్ అన్నీ కూడాను ఇందులో మైథిలి కూడా ఉంటుంది ఈ ఇమేజెస్లోని, ఫొటోస్లోని. సో వాళ్ళ టీం అంతా కదా అని చెప్పేసి నేను అవి అలాగే షేర్ చేస్తున్నాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఒక బెల్ట్ నుంచి ఇంకొక బెల్ట్ రావడానికి, అంటే సమ్ ఎల్లో నుంచి ఫస్ట్ అయితే వైట్ ఉంటుంది, తర్వాత ఎల్లో ఉంటుంది. వైట్ టు ఎల్లో రావడానికి అందరి ఫిజికల్ ఫిట్నెస్ ఒకేలాగా ఉండదు. ఒకరికి 3 మంత్స్లో వచ్చేస్తే ఒకరికి 6 మంత్స్, 7 మంత్స్ కూడా పడుతుంది. అది డిపెండ్స్ అపాన్ మన బాడీ స్ట్రెంగ్త్ అనమాట. అండ్ అందరికీ ఇప్పుడు వేరే వాళ్ళకు వచ్చేసింది కదా మనకు రాలేదు అని మీరు అనుకోకండి. అలాగని వేరే వాళ్ళకు వచ్చేసింది కూడా కరెక్ట్ అని అనుకోకండి. టైం టేకింగ్ తీసుకుంది అంటే వాళ్ళకి చాలా బాగా వస్తుంది అని అర్థం. అది ఐదర్ ఏ దాంట్లో అయినా సరే, మీరు ఎక్స్ట్రా వింగ్ నేర్పిస్తున్నప్పుడైనా సరే అది టైం టేకింగ్ తీసుకొని వస్తేనే బెటర్. వెంట వెంటనే వచ్చేస్తే కరెక్ట్ కాదు. దీనికి బాడీతో పాటు స్టామినా కూడా కరెక్ట్గా ఉండాలి. ఏదో మనం అక్కడ కటాస్ అనేటటువంటివి ఉంటాయి, అవి చేసేసాము బెల్ట్ వచ్చేసింది అని అనుకోకండి. ఆ కటాస్కి కావాల్సినటువంటి బాడీలో ఎనర్జీ లెవెల్స్ కూడా ఉండాలి. సో దానికోసం మంచి ఫుడ్ అనేది కూడా పెట్టాలన్నమాట. వీళ్ళకి ప్రోటీన్ ఫుడ్, నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు, వెజిటేబుల్స్, ఫైబర్ రిచ్ ఫుడ్ అన్నీ కూడా వీళ్ళకి మనము ఇవ్వాల్సి ఉంటుంది. కరాటే కానీ, డ్యాన్స్ కానీ, లేకపోతే ఏ ఎక్స్ట్రా యాక్టివిటీ చేయించినా సరే పిల్లలకి తగ్గట్టు ఫుడ్ పెట్టకపోతే మాత్రం వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. సో ఖచ్చితంగా ఫుడ్ మీద కూడా మనం ఒక కాన్సన్ట్రేషన్ ఉండాలి. వీళ్ళకి ఎవ్రీ సండే రన్నింగ్ అని చెప్పి 5 కిలోమీటర్స్ రన్నింగ్ చేయిస్తారు. అండ్ ముందులో కూడా ఎక్స్ట్రా కొన్ని ఎక్సర్సైజెస్ చేయించిన తర్వాతే వాళ్ళకి మా యాక్టివిటీ లైక్ కటాస్ అనేటటువంటివి నేర్పిస్తారనమాట. అండ్ దానికి ఫస్ట్ మైథిలికి అయితే 6 నుంచి 7:30 టైమింగ్స్. ఇప్పుడు స్కూల్ టైమింగ్స్ చేంజ్ అవ్వడం వలన 5:30 to 7 ఉంటుందన్నమాట. 1.5 hour per day. And ఇలాగా మనకి ఎన్ని లెవెల్స్ ఉంటాయి అంటే మొత్తం బెల్ట్, లాస్ట్ బెల్ట్ వచ్చేసి బ్లాక్ బెల్ట్. అది ఫస్ట్ 3 బెల్ట్స్ వరకు పిల్లలు కొంచెం స్లోగానే ఉంటారు. ఫస్ట్ 6 మంత్స్ పడితే సెకండ్ది 4 మంత్స్ అట్లా పడుతుంది, థర్డ్ది 3 మంత్స్ అట్లా పడుతుంది. నెక్స్ట్ దాని నుంచి కూడా ప్రతి బెల్ట్కి ఖచ్చితంగా 3, 3 + 4 మంత్స్ మధ్యలోనే ఉంటుంది. అంతకు ముందు అయితే బెల్ట్ వచ్చేయదు. అది వచ్చేసింది అంటే మరి ఆ పిల్లల్లో ఉన్నటువంటి యాక్టివిటీ లెవెల్ బెటర్గా ఉంటే ఓకే, లేదంటే ఒకసారి కోచ్ని మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు ఆ సార్ చెప్పినటువంటివి నేను మీకు చెప్తున్నాను. అలా వెంట వెంటనే ఇవ్వకూడదు అని కూడా ఆయన చెప్పారు కనుక అలా చెప్తున్నాను. అండ్ బెల్ట్ ఎగ్జామ్ వచ్చేసి అలా ఉంటుంది, బెల్ట్స్ కూడాను. అండ్ ఇక్కడ వాళ్ళకి తీసుకెళ్ళినందుకు టోర్నమెంట్కి ఫుడ్ అది కూడా వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తారు, ట్రాన్స్పోర్ట్ ప్లస్ ఫుడ్ అంతాను. ఈ సార్ స్కూల్స్లో కూడా చెప్తారనమాట. నాకు దగ్గరలో ఒక స్కూల్లో చెప్తేనే నాకు తెలిసింది ఇక్కడ నా కరాటే నాకు చాలా దగ్గరగా ఉంది నేర్పించేటటువంటి ప్లేస్ అని చెప్పేసి. అందుకే నేను మైథిలిని వెంటనే జాయిన్ చేసేసాను. So she is well active, చాలా బాగా చేస్తుంది, దాంట్లో ఏం లేదు. మార్నింగే లేవడం నాకు దీనివల్ల ఏంటంటే మార్నింగ్ లేవడం కూడా తనకి అలవాటైంది. 6కి అనేటటువంటిది పిల్లలు లేచారనుకోండి ఫ్రెష్ మైండ్ ఉంటుంది. సో అలా లేవడం అనేది తనకి అలవాటయ్యిందండి. ఇది నేను చేసినటువంటి చిన్న ప్రయత్నం. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటాను.